Bharath blissful wisdom. మన గౌరవం మన చేతుల్లోనే ఉన్నది, అది నిలుపుకోవటం పోగొట్టుకోవటం మన నిర్ణయం అంటారు పెద్దవాళ్ళు. అదేంటో ఒక్కసారి చూద్దాం. పది మందిలో గౌరవాన్ని నిలబెట్టుకోగల కొన్ని సూచనలు, అవి ఎలా నిలబెట్టుకోగలమో పండితులు చెప్పిన కొన్ని మాటలు చూద్దాం. ఎప్పుడూ ఎవరినీ సూటిగా విమర్శించవద్దు. విమర్శ ఎవరికైనా గుచ్చుకుంటుంది. విమర్శించవలసిన విషయాన్ని సానుకూలంగా మన జీవితంలో జరిగిన అనుభవాన్ని ఉదాహరణగా చెబుతూ వారికి సూచనప్రాయంగా తప్పు తెలియచేయవచ్చు, కానీ విమర్శించవద్దు అంటారు మన పెద్దవాళ్ళు. ప్రశంసించే ఏ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎదుటివారిలో ఉండే చిన్న ప్రత్యేకతని, చిన్న చిన్న సామర్థ్యాల్ని, చిన్న చిన్న విజయాన్ని కూడా ప్రశంసించటం అలవాటు చేసుకోవాలి అంటారు. ఎదుటివారిలో మనకు నచ్చని విషయాన్ని వదిలివేయాలే కానీ అదే పనిగా వాదనలు చేయకూడదు. వాదనలతో మనం ఏమీ సాధించలేము. మహా సాధిస్తే తలనొప్పి పెంచుకోవటం, అనుబంధాలను తెంచుకోవటం. పెద్దవాళ్ళని కలిసినప్పుడు వారు కుటుంబానికి సమాజానికి చేసిన మంచి విషయాలను గుర్తు చేసి వారిని గౌరవంగా ప్రశంసించాలి. ఎప్పుడూ వినటానికే మక్కువ చూపించాలి, మాట్లాడటానికి కాదు. మన మాటలు వినే ఆసక్తి ఎవరికీ లేదు అని గట్టిగా గుర్తుంచుకోవాలి. ఎవరైనా పలకరించినప్పుడు బాధలు, అనారోగ్య అనారోగ్యాల లిస్టు చెప్పొద్దు. ఎవరికీ మన బాధల పట్ల, మన అనారోగ్యం పట్ల ఆసక్తి ఉండదు. సలహాలు ఇవ్వని వారిని అందరూ గౌరవిస్తారు. అడగకుండా సలహాలు ఇస్తే మనకి మనం లోకు చేసుకోవటమే. మనం అనుకుంటాం సలహా ఇచ్చి గొప్ప సహాయం చేశామని, కానీ వినేవారు మనకంటే తెలివైన వారు, మనకంటే వారికి ఎక్కువ తెలుసని మనం మర్చిపోకూడదు. అంతేకాదు, ఎవరైనా సలహా అడిగినా ముందుగా నీకంటే నాకు ఏం బాగా తెలుసు అనాలి. మనకంటే చిన్నవారైతే ఇప్పటి జనరేషన్ వారు చాలా చురుకైన వారు, మీకే బాగా తెలుసు అనాలి. పెద్దవారైతే మీ జీవిత అనుభవం ముందు నేనెంత, మీకు సలహా చెప్పే వయస్సు మేధస్సు మా తరం వారికి ఉండదు అనాలి. అటువంటి వారిని అందరూ గౌరవిస్తారు. తక్కువ మాట్లాడే వారిని ఎక్కువ గౌరవిస్తుంది సమాజం. తక్కువ మాట్లాడటం, మాట్లాడే ఒకటి రెండు విషయాలు ఎవరిని బాధించకుండా నొప్పించకుండా ఉంటే అటువంటి వారిని మేధావులుగా సమాజం గౌరవిస్తుంది. మేధావి వర్గంలో చేరాలి అంటే మాటలు బాగా తగ్గించాలి. మాటలలో కఠినత్వాన్ని తగ్గించి సౌమ్యంగా ఉండే విధంగా అలవాటు చేసుకోవాలి. సౌమ్యంగా మృదువుగా మాట్లాడే వారిని అందరూ ప్రేమిస్తారు, గౌరవిస్తారు. కఠినంగా పరుషంగా చెబితే ఎవరూ వినరు. గతిలేక విన్నా వారు నిరంతరం శపిస్తూనే ఉంటారు. మనకు తెలియకుండా తగిలే శాపాలు ఇవే. కఠినంగా మాట్లాడి ఎవరినీ బాగు చేయలేము. అంతేకాకుండా మన గౌరవాన్ని పోగొట్టుకున్న వారం అవుతాం. మౌనం అన్ని సమస్యలకి జవాబు ఇస్తుంది. ఎంత మౌనంగా ఉంటే అంత గౌరవం. అందుకే మన సాంప్రదాయంలో మునులు అంటే మనం అంతగా గౌరవిస్తాం. మాటలతో సాధించలేనిది మౌనంతో సాధించవచ్చు అంటారు మన పెద్దవాళ్ళు. ఇవి మన గౌరవాన్ని పెంచే కొన్ని సూచనలు.